దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవుడు మరి ఎంతో ప్రేమించి ప్రతి ఒక్కరికి క్షేమంగా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా వందనాలు తెలియజేస్తాను. దేవుడు ప్రతి ఒక్కరికి ప్రేమ ఉండాలి. మరి కొన్ని సత్యాలు మీకు నేర్పించాలి. మా యూట్యూబ్ చూస్తున్నందరూ కూడా పేరు పేరు కూడా వందనాలు. మీరు చూస్తున్న ఒక లైక్ వల్ల 10 మందికి వెళ్తుంది ఒక సపోర్ట్. మీ సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి సపోర్ట్ వస్తుంది. ఆడు కూడా చక్కగా ప్రార్థన ఆటపించాలి. మరి వాళ్ళు కూడా మాటలు, దేవుడి మాటలు వినాలి. అందరూ కూడా బలపరచాలి. దేవుని వాక్యం సందేశం వినాలి. వింటేనే కదా మన జీవితాలు మనమే బాగుపడతాయి. దేవుడి మాట వినకపోతే మన జీవితాలు మనమే చెడిపోతాయి. చెడిపోతే ఏమేం జరుగుతుంది? పాపం. ఈ భూలోకములో పాపము చేసిన వాడు ఒక్కడు లేడు, అందరూ ఉన్నారు పాపాత్ములే. మరి ఇక్కడ ఉన్న ప్రతి పాపాత్ములు క్షమించడానికి వచ్చాడు. క్షమించి వాళ్ళ హృదయంలో మార్పు, ఆ మార్పు కోసం దేవుడు చూస్తున్నాడు. ఇక్కడ 1 రాజులను ఒక చిన్న మాట ఉందండి. 1 రాజులు 8:40. పాపము చేయనివాడు ఒక్కడు లేడు. వారు విరోధంగా పాపము చేసినలా నేమి నీవు వారి మీద కోపగించుకొని శత్రువుల చేత ఉంటాడట. పాపము చేసిన ఒక్కడే లేడు, కానీ విరోధక పాపము చేసిన వెడల శత్రువులు అయిపోతారంట. చాలా మంది చోటి పాపము చేసిన శత్రువులు అయిపోతారు, మిత్రులు అడుగుతారా? ఆరు. మనం చేసిన అపరాధులు పాపం వల్లే శిక్షగా ఆయన త్యాగం చేశాడు. మనం చేసిన మరి పాపం వల్లే ఈ పాపము ఆయన కొట్టివేశాడు. ఎలా కొట్టివేశాడు? అమూల్యమైన రక్తముతో పరిశుద్ధంగా పరచాలని. మనం ఎప్పుడు దేవుని మాటలు విని, ఎప్పుడు బాప్తీసం పొంది, రక్షణ పొంది, ఆయన అంగీకరించుకుని, పాప క్షమార్పణ ఒప్పుకొని, మనకి ఆయన దేవుని విశ్వాసం మూలగా ఉండి నడుస్తున్నాడు. అప్పుడు పాపము నీకు రాదు. ఎందుకనగా పాపము చేసిన యెడల క్షమించేశాడు. పాపము చేసి ఉన్నవారందరూ ఏం చేస్తారంటే దేవునికి విరోధంగా ఉంటారు, శత్రువులు అయిపోతారంట. ఇక్కడ ఏముందంటే ఇక్కడ పాపము చేయని వాడును ఒకడు లేడు. నాకు నీకు వారు నీకు విరోధముగా పాపము చేసినలేమి, నీవు వారి మీద కోపగించి వారి శత్రువులకు అప్పగించినేమి, వారి దూరమైనట్లు నా దగ్గర కానీ వారి శత్రువు దేశములు చెదరుకుని పోతారట. ఏ దేశంలో ఉంటారో, ఎక్కడ చెదిరిపోతారు. పాపం చేసిన అందరూ చెదిరిపోతారు, ఉండరు, నిలబడి ఉండరు. ఇక్కడ ఏముందండి? అక్కడ ఉన్న ప్రార్థన చేసి మరి దేవుని మీద తట్టిన వాళ్ళు ఏం చేస్తారండి? పరదేశులు అవుతారట. ఇక్కడ చూడండి, 42, నీ ఘనుల యొక్క నామం బట్టి నీ బహుమతులు గూర్చి నీవు సాపి బహువుగా ప్రసరించి గూర్చి విత్తావు. వారు వచ్చి మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేసిన యెడల ఆకాశము నివాసస్థలములకు నీవు విని పరదేశములకు నిన్ను వేడుకొని దాని ప్రకారముగా సమస్తం గ్రహించి అప్పుడు లోకములకు జనులందరకు నీ నామమును ఎరిగి ఇశ్రాయేలుకు జనములకు నీ యందు భయభక్తి కలిగి నేను కట్టిన ఈ మందిరమును నీ పేరు పెట్టుబడిన తెలుసుకోవాలి. అప్పుడు భయభక్తి కలిగి నీ పేరు పెట్టాడు. ఏ పేరైనా మందిరంకి వెళ్తున్నాం, ప్రార్థన చెయ్యి. అలా ప్రార్థన చేస్తే దేవుని తట్టుకి తిరిగినప్పుడు మనం పాపం చేస్తామా? చేయం. కానీ విశ్వాసులకు పాపరహిత జీవితాన్ని కడిగి వేసి దేవుని తట్టికి పరిశుద్ధులుగా ఉండాలి. దేవుడు మనం క్షమించేసాడు, మన హృదయం కడిగి వేసాడు. కడిగి వేసి దేవుని తట్టుకు తిరగాలి. అలా తిరిగితే దేవునికి మీరు పరదేశులుగా ఉంటారు. అలాగే అండి, హృదయమును నీకు పరిశుద్ధిగా పడుతుందంట. హృదయం ఎలాగండి? పరిశుద్ధిగా పడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న మాట ఉందండి, చెప్తాను. విలాప వాక్యము 2:14 వెళ్దాం. నీ ప్రవర్తనకు నిరర్థకమైన యుక్త దర్శనము చూసి ఉన్నాను కనుక నువ్వు చెరలోనికి పోకుండా, కనుక ఎక్కడ చెరలో పోకుండా తప్పించుటకైనా వారు నీ దోషములు నీకు వెల్లడి చేయలేదు. వారు వ్యర్థమైన ఉపదేశం పొందిన వారై త్రోవ తప్పి దర్శనములతో చూసిన వారై నీ త్రోవలు వెళ్ళువారందరూ నిన్ను గూర్చి చూసి చప్పట్లు కొడతారట. మనం ఎక్కడ ఉంటున్నాం? ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నాం? మరి కానీ దేవుడికి కనిపెట్టి ఉండాలి. మన త్రోవ తప్పితే ఆయన త్రోవలు తప్పిన దర్శనం చూసి ఆ దర్శనం సన్నిధిలో ఉండాలి. మన సాక్షి నిలబడుకోవాలి. త్రోవ తప్పి వారందరూ నిన్ను చూసి చప్పట్లు కొడతారు. వారు ఎలీషా కుమారుని చూసి పరిపూర్ణ సౌందర్యము పక్కడానికి సర్వభూమిక ఆనందకరమైన నగరులకు ఈ పట్టణం వచ్చి చెప్పిరి.
అని ఎనకోను గెలిచి తల ఊరించెను. శత్రువులను గూర్చి నోరు మూసి తెరవను. మన ఎగతాళికి పనుల కొరకు దాన్ని మింగివేయనట్లుకు ఇది మనం కనిపెట్టుకోవాలంట. మన దేవుడు ఎలా కనిపెట్టుకోవాలి? పాపము చేసిన వారందరూ మరి దేవుడు ఉన్నాడు భయపెట్టాలి. పాపం చేయకూడదు, దాన్ని దూరం పెట్టాలి. ఎందుకు దూరం పెట్టాలంటే మన హృదయము కడగబడాలి. మన హృదయం పరిశుద్ధ అయింది. మన హృదయము ఆయన రక్తముతో కడగబడి వెల చెల్లించాడు. ఆ జీవితాన్ని, గత జీవితాన్ని వదిలేసాం. ఇప్పుడు నూతన జీవితం, నూతన వ్యక్తిగా నూతన అంగీకరించుకున్నాం. మరి ఆయన వాగ్దాన ప్రకారం నిలబెట్టుకున్నాం. నిలబెట్టుకుని జీవితాన్ని కనిపెట్టుకుని ఉండాలి. అప్పుడు దేవుని మాత్రం ఉంటే నువ్వు సంతోషట్లు, లేకపోతే వాళ్ళు ఎల్లవేళలు సంతోషిస్తారు, కానీ తప్పట్లు కొడతారు. ఓహో పాపం చేసా కాదా అని ఎలా సంతోషపడతారు. కానీ ఆ జీవితాలు కాదు, మనం ఏ రకంగా జీవితాలు ఉండాలి. ఆ తర్వాత జీవితాన్ని విడిచిపెట్టేసి దేవుని కొట్టినట్లు మందిరం వెళ్ళి ఘనమైన పూనుకొని మన ఆ తర్వాత జీవితాన్ని విడిచిపెట్టినట్లు ఆయన ప్రార్థించాడు. ఆనాడు అలాగే ప్రార్థన చేశారు ఇజ్రాయేల్కి ప్రార్థన చేశారు. ఎంతమందో పాపాత్ములు మరి వాళ్ళందరూ క్షమించి దేవుడి మందిరాన్ని వెతికారు, వెతికి ఆయన కొనసాగించారు. ఈ విషయం తలుచుకోవాలి ప్రియమిట్లారా. ఎందుకని తెలుసుకోవాలంటే మన హృదయంలో ఉన్న పాపము చేసిన ఒక్కడే లేడు, అందరు పాపాత్ములే, క్షమించడానికి వచ్చాడు. ఈ రోజుల్లో మన ఎలాంటి ఘోర పాప అయినా, ఎలాంటి శిక్ష అయినా, ఎలాంటి బాధ అయినా మనం చేసిన క్రియలు బట్టి దేవుడి మూలముగా ఉండాలని ఈ వాక్యం రాయబడింది. ప్రియమిట్లారా, ఈ సత్యం తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాట దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు ప్రభా. రాజా, ఈ వాక్యం మధ్య ప్రభా మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచేయండి, అనేక బిడ్డలకు సాక్షి వాడుకండి, సహాయం దయచేయండి ప్రభా. అయ్యా, ఈ లోకములో ప్రభా మాకు ఆశించే ప్రభా, అయా పాత తర్వాత జీవితాన్ని విడిచిపెట్టేసి నీ పరిశుద్ధం సాక్షిగా, నీ పరిశుద్ధ అమూల్యమైన రక్తముగా నిలబడి అయా నీలో మహిమ ఘనత ప్రభావములు కార్యం తెచ్చి విశ్వాసము నడిపించి ఘనతలకు మహిమలకు ఇష్టలుగా నడిపించి రక్షణ దయచేయమని తండ్రి. నాయనా, నీ చిత్తముతో నీ ఇష్టలుగా నడిపించి అయా ప్రేమతో నడిపించు స్వరం దయచేయి ప్రభా. నాయనా వందనాలు తండ్రి. అయా యేసయ్యా వందనాలు ప్రభా. యేసయ్యా నీ రక్షక ప్రభా. ప్రతి కుటుంబంలో బాధ, ప్రతి కుటుంబంలో కన్నీరు, వేదన, దుఃఖం అంటే తీసివేసి నీ పరిశుద్ధ ఆత్మతో నడిపించి శక్తి అనుగ్రహించు, గొప్ప వరాలు, గొప్ప సాక్షి నిలబెట్టుకోమని తండ్రి. నీ పరిశుద్ధ రక్తముతో ప్రతి ఒక్కరి ప్రభువున అనుగ్రహించి ప్రభా. ఎవరన్నా ప్రభువున చింతిస్తుంటే, బాధుంటుంటే, నైనా రోధిస్తుంటే వాళ్ళ కుటుంబం కోసం, ఆరోగ్యం కోసం, వ్యాధుల కోసం ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచండి, లయపరచండి. యేసు నామములో లయపరిచి స్వస్థపరిచి విడుదల తెచ్చండి ప్రభా. అయ్యా ప్రకాశించండి నీ మహిమా ఘనత ప్రభావములు. అయ్యా నాయనా నీ ఇష్టలుగా నడిపించే శక్తిని అనుగ్రహించి ప్రభా. నీకు సాక్షి నిలబెట్టుకున్న ప్రభా. అయ్యా మేలు చేయబడుతున్నాను తండ్రి. అయ్యా ప్రభా, అలాగే ప్రభా ఎవరన్నా ప్రభా మరి చదువుకుని ఉంటారు, ఆ చదువుకున్న బిడ్డలు వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం. చదువులు మంచి భవిష్యత్తు, జ్ఞానమును, ఆలోచన అయ్యా, ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబులు ఎవరన్నా సమస్తం సాధ్యమంత వరకు నీ సహకరించి నడిపించి గొప్ప విధానం బట్టి ప్రార్థిస్తాం. మేలు చేయమని అడుగుతున్నాం తండ్రి. నాయన, నీ సిలువు సాక్షిగా, నీ సిలువు ప్రభా, ప్రతి ఒక్కరి ప్రభా పరిశుద్ధ రక్తముతో కడగబడినట్లుగా అయ్యా, నన్ను ఎలాంటి పాపం గౌరవం ఉన్న ఎవరన్నా క్షమించేసి అయ్యా, నీ దాసులు దాసులు ఉన్నట్లుగా దర్శించమని, మేలు చేయమని ప్రభా. నాయన, నీ చిత్తం ఇష్టలుగా నడిపించి ప్రతి ఒక్కరికి ప్రేమతో నడిపించి ప్రభా. అయ్యా, క్షేమంగా అభివృద్ధి నడిపించి అయ్యా, చిన్న బిడ్డల ప్రభా ఎక్కడున్నా ప్రభా, అయ్యా, నా చదువులు మంచి జ్ఞానం ప్రభా, అలా ఆరోగ్యం కోసం ప్రార్థిస్తాం. ఎవరన్నా బాధతో అయ్యా, గుండె నొప్పితో బాధతో, కిడ్నీ నొప్పితో, లివర్ నొప్పితో, గ్యాస్ నొప్పితో బాధపడిన వాళ్ళు వాళ్ళందరి కోసం నేను ప్రార్థిస్తాం. స్వస్థపరచండి, లయపరచండి నాయన. ఎలాంటి పాపాత్మను క్షమించడానికి వచ్చావు. నీ పరిశుద్ధ రక్తముతో పరిశుద్ధ అమూల్యమైన శక్తితో దర్శించి నీ పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో బలపరిచి దీవించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరు వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.